Welcome to Siti Daily News. రైతుల సంక్షేమమే ధ్యేయంగా కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుందని మంచిర్యాల ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్సాగర్రావు అన్నారు. శనివారం నాడు ఆయన జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్ నాయక్తో కలిసి దండేపల్లి మండలం తానిమడుగు గ్రామ సమీపంలోని కడెం కాలువలోకి గూడెం ఎత్తిపోతల పథకం ద్వారా యాసంగి పంట కోసం సాగునీటిని ప్రత్యేక పూజలు నిర్వహించి విడుదల చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నేటి నుండి మే పదిహేడు వరకు గూడెం లిఫ్ట్ ద్వారా సాగునీటిని అందిస్తామని, దండేపల్లి, లక్షెట్టిపేట, హాజీపూర్ మండలాల్లోని ఆయకట్టు రైతులు సమన్వయంతో వ్యవహరించి నీటిని పొదుపుగా వాడుకోవాలని సూచించారు. అలాగే రాబోయే యాసంగి వరి పంటను కేవలం ఐకేపీ మహిళల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కొనుగోలు కేంద్రాల ద్వారా మాత్రమే కొనుగోలు చేస్తామని, అలాగే ప్రజలెవరికి ఎలాంటి సమస్యలు ఉన్నా తన దృష్టికి తీసుకువస్తే వాటిని పరిష్కరించేందుకు కృషి చేస్తానని హామీనిచ్చారు.
నేడు శ్రీ మూడు మండలాల రైతాంగానికి ఏసంగి పంట కోసం నీటి విడుదల కార్యక్రమానికి.
కాకపోతే మరొకసారి ప్రత్యేక ఇంజనీర్ల టీంకి చెప్తున్నా, కొంచెం మనం మొదలుపెట్టే చాలా కష్టపడి కార్యక్రమం మొదలుపెట్టినాం. దీన్ని చివరి వరకు పంట లాస్ట్ వరకు తీసుకుపోయే ప్రయత్నం చేయండి. మన మీటింగ్లో కూడా చెప్పడం జరిగింది, మే పదిహేను వరకు ఇబ్బంది లేదని చెప్పి. మాకు మే పదిహేను అవసరం లేదు, ఏప్రిల్ పదిహేను నుంచి ఇరవై లోపల, మ్యాక్సిమం ఏప్రిల్ ఎండింగ్ లోపల కోతలన్నీ అయిపోతాయి. ఏప్రిల్ వరకు లాస్ట్ చివరి చూసుకుంటూ చేయండి. ఆ వన్ థర్టీ ఎయిట్ అవుతుందో అది మెయింటైన్ చేయండి. వన్ థర్టీ ఎయిట్ కట్టుబడినాం. ఇవాళ కూడా చెప్తాను మళ్ళీ మీ అందరికీ, ఇంకొక సంవత్సరంలో కష్టపడదాం. ఆ తర్వాత ఏదైతే బ్యారేజ్ తీసుకొస్తారో మాట్లాడడం జరిగింది. ఇంజనీర్లు కూడా చెప్పినాం, ఈ కొంచెం ఒక నెక్స్ట్ పదిహేను రోజులు పోయి ఒక ప్లేస్ చూసి సెలెక్ట్ చేయమని చెప్పి మూడు నుంచి నాలుగు టీమ్స్ బ్యారేజ్ తెచ్చుకుంటే మనకున్న సమస్యలకు ఈ నీళ్ళ సమస్య పరిష్కారం అయిపోతుంది.
ఖచ్చితంగా రెండు పంటలు కాదు, మీరు ఒప్పుకుంటే మూడు పంటలు చేస్తాం. నాలుగు టీఎంసీ నీళ్ళు ఉన్నాయి ఆడ. ఏదైతే గోదావరి ప్రాంతాన్ని ఉన్న పన్నెండు గ్రామాలు మన కాన్స్టిట్యున్సీ, ఒక ఆరు నుంచి ఏడు గ్రామాలు ఖానాపూర్ కాన్స్టిట్యున్సీ జన్నారం మండలం ఉన్నాయి. ఈ పంతొమ్మిది గ్రామాలకు గోదావరి నుంచి ఇట్లా చూస్తే వాళ్ళు నీళ్ళు కనబడతాయి, ఇంటికి చూస్తే వాళ్ళకి సుక్క నీళ్ళు రావు, ఒక్క ఇంచు కూడా తెలవదు వాళ్ళకు. అటువంటి పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నారు. ఖచ్చితంగా వాళ్ళకు కూడా ఎలా ఎన్నికలమని చెప్పిన దానికి కట్టుబడినాం. ఈ యొక్క రెండు రెండు పంటలు ఇచ్చిపెట్టిన మూడు నాలుగు పంటల లోపల అది మొదలుపెట్టి తీసుకొస్తాం. ఖచ్చితంగా ఇవన్నీ తప్ప ఇరవై ఏళ్ళు అవసరం అంత సంవత్సరం రెండే చేస్తాం. కలెక్టర్ గారు కూడా బాగా సహకరిస్తారు. మా నియోజకవర్గానికి చాలా అన్యాయం జరిగింది. మా నియోజకవర్గానికి ఈ ఏదైతే డిఎండిఎఫ్ ఉందో మా నియోజకవర్గానికి we should get forty twenty four point five percent of the total Singareni funds, which amounts to around four hundred forty crores rupees. Last three years everybody they have taken away. Most of the money is taken by Shri Suman also. Now I want to take all the money, whatever the accumulated and the present which you are coming, because we need lot of money. And this is this is one mandal, we have lot of around seven eight notified villages and we have వచ్చే ఇప్పుడు వేసంగి నుంచి ఈ డిసిఎంఎస్ పిఎస్సిఎస్ అన్ని బంద్ చేసి మొత్తం డ్వాక్రా మహిళలకు ఇస్తున్నాం. ఇంకా ఐకేపీ వాళ్ళకి ఇస్తున్నాం. మొత్తం ఇంకా సొంత ఐకేపీ వాళ్ళకి ఇస్తాను. వాళ్ళు బాగుపడితే, వాళ్ళ కుటుంబాలు బాగుపడితే, మహిళకు మహిళతో మహిళ బాగుపడితే కుటుంబం మొత్తం బాగుపడితే అని ఒక ఆలోచనతో కాంగ్రెస్ పార్టీ ఉంది. కాబట్టి ఈ పాలసీ నిర్ణయం తీసుకున్నా ఖచ్చితంగా అది కూడా మంచిర్యాల నుంచి మొదలు పెడదాం. ఏ కార్యక్రమం ఇద్దరు కాంగ్రెస్ పార్టీ గడిచిన ఐదు సంవత్సరాల నుంచి ఏ కార్యక్రమం తీసుకున్నా మంచిర్యాల జిల్లా మంచిర్యాల నియోజకవర్గం నుంచే మొదలైంది కాబట్టి అది కూడా ఇక్కడనే మొదలు పెడదాం. ఐకేపీ సెంటర్లు.
ఈరోజు ఈ దండేపల్లి, లక్షెట్పేట్, హాజీపూర్ ఈ మూడు మండలాల్లో ఉన్న గ్రామాలకి ఈ గూడె ప్రాజెక్ట్ నుంచి నీళ్ళు వదిలే కార్యక్రమంలో భాగంగా ఇక్కడికి వచ్చిన గౌరవ మంచిర్యాల శాసనసభ్యులు ప్రేమ్సాగర్ రావు గారికి, అదేవిధంగా స్థానిక సర్పంచ్ గారు, స్థానిక జడ్పీటీసీలు, ఎంపీపీలు, ఎంపీటీసీలు, ఇతర ప్రజాప్రతినిధులు, అదేవిధంగా ఇక్కడికి వచ్చిన అధికారులు, తహసీల్దార్ గారు అండ్ ఇక్కడ ఇంజనీర్స్ దశరథ్ గారు అయితే ఉన్నారో డి గారు వాళ్ళు, అదేవిధంగా ఎల్లంపల్లికి సంబంధించిన ఇంజనీర్స్ స్వామి గారు, వాళ్ళందరికీ కూడా ఇక్కడికి వచ్చిన రైతాంగం అందరికీ కూడా నా నమస్కారాలు. ఈ దీనికి సంబంధించి గత వారం పది రోజుల నుంచి మేము కంటిన్యూస్గా మీటింగ్ పెట్టుకోవడం జరుగుతుంది. ఏ పోయిన సంవత్సరం కావచ్చు, అంతకు ముందు కావచ్చు, మనకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తినాయి, ఎప్పుడైతే ఏదైనా చిన్న చిన్న మెయింటెనెన్స్ ఇష్యూస్ రావడము, లేకపోతే పైప్ లైన్ ఇష్యూస్ రావడము, లేకపోతే ఎల్లంపల్లి నుంచి వాటర్ తీసుకురావడం, అవన్నీ కూడా మీటింగ్ పెట్టుకొని ఒక్కొక్కటి సార్ట్అవుట్ చేస్తూ ఏదైతే ఎల్లంపల్లి నుంచి మనకు కంటిన్యూస్గా వాటర్ సప్లై వచ్చేటట్టు ఎన్షూర్ చేసుకున్నామో ఆ ఇంజనీర్స్తో కూడా మాట్లాడుకోవడం జరిగింది. ఆ ఇంజనీర్స్ అదేవిధంగా ఎక్కడున్న ఇంజనీర్స్తో కూడా కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టుకొని ఎక్కడ ఎటువంటి ఇష్యూస్ రాకుండా తర్వాత కూడా కంటిన్యూస్ ఈ కోఆర్డినేషన్ ఉండేటట్టు కూడా ఎన్షూర్ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఏదైనా అన్ఫోర్సీన్గా ఒక ఒకటి రెండు ఇష్యూస్ వచ్చినా కూడా with in one day two డేలో కూడా దాన్ని రిజాల్వ్ చేసేటట్టు ఈ కంటిన్యూస్గా మేము మీటింగ్ పెట్టుకోవడం జరుగుతుంది. మీ అందరికీ కూడా వాటర్ ఇవ్వడానికి ఎంతవరకు అయితే మా మా అడ్మినిస్ట్రేషన్ నుంచి ఎటువంటి సహకారం ఉంటుందో అదంతా కూడా హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ మూడు మండలాల రైతులకి చెప్పేది ఏంటంటే అందరు రైతులకి కూడా వాటర్ పోవాలి కాబట్టి రైతులందరూ ఆ, సహకరించాలి. మనకి ఇక్కడ నుంచి టైల్ ఎండ్ వరకు ఏదైతే హాజీపూర్ వరకు వాటర్ పోతుందో ఆ షెడ్యూల్ ప్రకారం ఏదైతే మనం వాటర్ ఇస్తామో ఆ వాటర్ పోయేటట్టు అందరు రైతులు కూడా సహకరించాలని ఒకటి అందరు రైతుల్ని నేను కోరుకుంటున్నాను.